ఇప్పటి వరకు 2, 3, 4 బర్నర్స్ ఉన్న stove అయితే చూశాను, కానీ ఈ కొత్త ఇంటికి వచ్చిన తర్వాత అయితే 5 బర్నర్లు ఉన్న stove అండి ఇది. మామూలుగా stove అని అనేస్తాం, కానీ కుక్కర్, కుకింగ్ రేంజ్ అని కూడా అంటారు. కరెంటుతో పనిచేస్తుంది. సో అక్కడ స్విచ్ ఆన్ చేసుకుని మనం వండే వంటను బట్టి, పాత్రను బట్టి ఎటువైపు ఆన్ చేసుకోవాలన్నది చూసుకొని ఇక్కడ నాబ్ తిప్పుకొని 1 నుండి 6 వరకు ఇక్కడ అంకెల్లో మనకి నచ్చింది అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఈ మధ్యలో ఉన్నదాన్ని మొదటిసారి చూశాను. ముందు మామూలుగా ఆన్ చేసుకున్న తర్వాత మనకి మంట ఎక్కువ కావాలంటే అక్కడ ఇచ్చిన గుర్తు పైన కాస్త గట్టిగా తిప్పాలి. రెండు వృత్తాలు ఉన్నాయి కదండి, ఇది కూడా చూసారా? ముందు మామూలుగా అయ్యింది, తర్వాత నాబ్ తిప్పేసరికి రెండు సర్కిల్స్ కూడాను వెలిగాయి. 5 ఒకేసారి వెలిగిస్తే ఇలా ఉంటుంది. చాలా త్వరగా వేడెక్కుతుంది. కింద నాబ్ ఆపేసాం కదా అని అక్కడ వంట అలా వదిలేస్తే ఇంకా మాడిపోతుంది, పక్కకు తీసేయాలా, వేడైతే ఇంకా ఉంటుంది. ఇంతకు ముందు అయితే కాయిల్స్ ఉన్న stove, హాట్ ప్లేట్ ఉన్నది వాడాము. ఇక్కడ ఖతర్ దేశంలో గ్యాస్ సిలిండర్, గ్యాస్ stove అయితే వాడుతుంటారు, కానీ మేముంటున్న కాలనీలో అయితే ఇలాంటి కరెంట్ స్టవ్లు మాత్రమే వాడుతుంటాం. ఇక్కడ ఉంటున్న కాలనీలో కరెంట్ అయితే అస్సలు పోదు. కాకపోతే మెయింటెనెన్స్ అంటూ కొన్ని గంటలు కరెంట్ తీసేస్తే వంట చేయడం కుదరదు. కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఇంట్లో ఈ stove అయితే ఆల్రెడీ ఉంది. పిజ్జా, కేక్స్, కుకీస్ లాంటివి తయారు చేసుకునే ఓవెన్ ఇది. పైన మామూలు వంట, కిందనేమో లోపల బేకింగ్ చేసుకోవచ్చు. దీనికోసం అంటూ ఈ నాబ్స్ కరెక్ట్ సెట్టింగ్ పెట్టుకోవాలి. వంట అంతా అయిన తర్వాత మళ్ళీ స్విచ్ ఆపేసుకోవడమే. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.